ఎవరైనా అధికారంలోకి వచ్చిన కొత్త కొత్తలో అయినా తన ప్రభుత్వం మీద ప్రజలకు పాజిటివ్ అభిప్రాయం కలగాలని, రాష్ట్రాన్ని పురోభివృద్ధిగా తీసుకెళ్తున్నామనే ఆ ఫీల్ అన్న కలిగేలా చేయాలని, ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కొంతవరకు అమలు చేసే దిశగా ముందుకెళ్లాలని ఇటువంటి ఆలోచనలు చేస్తారు చాలా పాజిటివ్ పాలన దిశగా. కానీ వంద రోజుల నుంచి చంద్రబాబు నేతృత్వంలో సర్కార్ ఆంధ్రప్రదేశ్లో చూసిన తర్వాత ఇటువంటి దారుణం దేశంలో ఎవరికి వద్దురు బాబు, ఏ రాష్ట్ర ప్రజలకు అనిపిస్తుంది. ఒకటి జరిగితే దాన్ని డైవర్షన్ చేయడం కోసం మరొకటి, విశాఖ స్టీల్ డైవర్షన్ కోసం, మెడికల్ కాలేజ్ సీట్ల డైవర్షన్ కోసం, బుడమేరు ముంపు విజయవాడ ప్రజలను ముంచేయడం డైవర్షన్ కోసం, రియాక్టర్ బిల్ అంతమంది చనిపోతే దా డైవర్షన్ కోసం, బాత్రూంలలో అమ్మాయిల బాత్రూంలో కెమెరాలు పెట్టారని చెప్పి ఇష్యూ జరిగితే ఆ డైవర్షన్ కోసం, కలుషిత ఆహారం తిని ఆసుపత్రి పాలైతే ఆ డైవర్షన్ కోసం, చిన్న పిల్లల పసికందుల మీద అత్యాచారాలు జరిగితే ఆ డైవర్షన్ కోసం, దాడులు దౌర్జన్యాలు జరిగితే ఆ డైవర్షన్ కోసం, ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి. ఇప్పుడు మళ్ళీ ఇంకో డైవర్షన్ అవసరం వచ్చేటట్లుంది. ఎందుకంటే వంద రోజుల నుంచి సైలెంట్గా ఏదో మధ్య మధ్యలో నిరసన వ్యక్తం చేస్తున్న వాలంటీర్లు ఈసారి సీరియస్ కార్యాచరణకు సిద్ధపడుతూ ఉన్నారు. తాజాగా అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు వాళ్ళు నిరసన వ్యక్తం చేశారు. అండ్ ఈ నెల ఇరవై ఆరు నుంచి రెండో తేదీ వరకు కూడా వాలంటీర్ల నిరసన కార్యక్రమాలకు సిపిఐ అనుబంధ విభాగం పిలుపిచ్చింది. వాలంటీర్లు అయితే వారం రోజుల పాటు అన్ని చోట్ల కనుక నిరసన ప్రదర్శనలు చేయబోతున్నారు. చంద్రబాబు మాటిచ్చారు, ఏ వాలంటీర్ను తీసేయమని, పదివేలు గౌరవ వేతనం ఇస్తామని. చంద్రబాబు మాట ఇస్తే మాట మీద ఎప్పుడు ఉంటారండి బాబు? మీరు భలే ఉన్నారు. ఏ విషయంలో మాట మీద ఉన్నారు? ఉచిత ఇసుక అన్నాడు, మాట మీద ఉన్నారా? ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఒక పుస్తకం అవుతుంది, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఒక పుస్తకమే అవుతుంది. వాలంటీర్లు అసలు ఉంచారో లేదో చెప్పరు, వాళ్ళ అవసరం ఉందో లేదో చెప్పరు, గౌరవ వేతనం ఇస్తారో లేదో చెప్పరు. ఎంత దారుణం చూడండి. వాళ్ళైనా ఏం భద్రత లేకుండా వాళ్ళ జీవితానికి, ఉద్యోగానికి, వాళ్ళ ప్రొఫెషన్కి భద్రత లేకుండా ఎన్ని రోజులు ఉంటారు? అందుకని చెప్పి వాళ్ళు నెక్స్ట్ కార్యాచరణ సిద్ధం చేసుకుంటున్నారు. మొదట కలెక్టరేట్లో ముట్టడి, తర్వాత మీకు మరికొన్ని ధర్నా కార్యక్రమాలు, ఆ తర్వాత ప్రభుత్వం స్పందించకపోతే మరింత సీరియస్. సో దీన్ని డైవర్షన్ చేయాలంటే ఇంకేదైనా మళ్ళీ ఈ స్క్రిప్ట్ రైటర్లు దేని మీద పనిచేస్తున్నారో తెలియదు. స్క్రిప్ట్ రైటర్లు దేని మీద పనిచేస్తున్నారు దీని డైవర్షన్ కోసం చూడాలి మరి రాబోయే రోజుల్లో.